ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము
ద్వితీయ స్కంధము.
ఐదవ అధ్యాయము. సృష్టి వర్ణనము. నారదుడు వచించెను: తండ్రి, నీవు కేవలము నాకే కాదు, సకల జీవులకును తండ్రివి, దేవతలలో శ్రేష్ఠుడవు, సృష్టికర్తవు. నీకు నమస్కారము. నాకు ఆత్మతత్వ సాక్షాత్కారము కలుగునట్లు జ్ఞానోపదేశము చేయుము. ప్రభూ, ఈ విశ్వము యొక్క లక్షణమేమి? దీనికి ఆధారమేమి? దీనిని సృష్టించిన వారు ఎవరు? ఇది దేనిలో లయమగును? ఇది ఎవరి ఆధీనములో నుండును? యథార్థముగా ఈ విశ్వమనగా ఏమి? దీని తత్వమును నాకు బోధపరచుము. నీవు సర్వజ్ఞుడవు, పూజ్యుడవు, భూత భవిష్యత్ వర్తమానములకు నీవే స్వామివి. ఈ విశ్వమంతయును కరతలామలకము వలె నీ జ్ఞానదృష్టిలో అంతర్గతమై ఉన్నది. నీకు ఈ విజ్ఞానము ఎట్లు ప్రాప్తించినది? నీవు ఈ సృష్టిని కావించుటకు ఆధారమేమి? నీకు స్వామి ఎవరు? నీ స్వరూపమేమి? అనగా నీ స్వరూపము ఎట్టిది? నీవు ఒక్కడవే నీ మాయ ద్వారా పంచభూతాత్మకమైన ప్రాణులను సృష్టించుచున్నావు. ఇది మిక్కిలి ఆశ్చర్యకరము. సాలెపురుగు తన నుండి వెలువడిన సూత్రము అనగా దారముతోనే గూడు అల్లుకొని అందే మసలుకొనుచుండును. అట్లే నీవు నీ శక్తిని ఆశ్రయించి అనాయాసముగా ప్రాణులను ఉత్పన్నము గావించుచు వాటిని ఆడించుచుందువు. అయినను దానివలన నీకు ఎట్టి ప్రయాసయు ఉండదు. ప్రభూ, ఈ జగత్తునందలి ఉత్తమ, మధ్యమ, అధమ వస్తువులు అన్నియును నామ రూపగుణాత్మకములే. అటులే కార్యకారణాత్మకమగు ఈ జగత్తు అంతయు నీ వలననే తప్ప ఇతరులెవరి వలనను ఇది సృష్టింపబడలేదని నేను అనుకొందును. ఈ విధముగా నీవు సర్వేశ్వరుడవే అయినను ఏకాగ్రచిత్తముతో తీవ్రమైన తపస్సును ఆచరించితివి. దీనిని బట్టి నీకంటెను అధికుడు ఎవ్వడైనను ఉన్నాడా అని నాలో శంక కలుగుచున్నది. తండ్రి, నీవు సర్వజ్ఞుడవు, సర్వేశ్వరుడవు కనుక నేను అడిగిన ఈ విషయములను అన్నింటినీ నా బుద్ధికి అవగతమగునట్లుగా దయతో విశదీకరింపుము. బ్రహ్మదేవుడు వచించెను: నాయనా నారదా, ప్రాణులపై గల కరుణ కారణముగా అనగా భూతదయతో లోక కళ్యాణార్థము నీవు చక్కగా ప్రశ్నించితివి. సౌమ్యుడా, ఈ కారణముననైనను భగవంతుని గుణ వైభవములను వర్ణించుటకు నాకు ప్రేరణ కలుగుచున్నది. వాస్తవముగా నన్ను గూర్చి నీవు సర్వజ్ఞుడు, సర్వేశ్వరుడు మొదలగు మాటలచే పేర్కొనిన విషయమేదియూ అసత్యముగాదు. ఏలయన నాకంటెను అధికుడైన పరమాత్మ యొక్క తత్వమును గూర్చి ఎరుగునంత వరకు ఇది అంతయును నా ప్రభావమేయని లోకమునకు గోచరించుట సహజము. యథార్థముగా ఈ సమస్త సృష్టికిని ఆ పరమశక్తి స్వరూపుడగు పరమాత్మ శక్తియే కారణము. నారదా, సూర్యుడు, అగ్ని, చంద్రుడు, నక్షత్రములు, గ్రహములు, తారకలు స్వయం ప్రకాశమానుడైన ఆ భగవంతుని నుండి తేజస్సును పొందియే ఈ జగత్తునందు వెలుగులను నింపుచున్నవి. అట్లే నేను కూడా ఆ పరమేశ్వరునిచే ప్రకాశింపజేయబడిన జగత్తును మాత్రమే ప్రకటింపజేయుచున్నాను. భగవంతుని యొక్క దుర్జేయమైన మాయచే మోహితులగుట వలననే లోకులు నన్ను జగద్గురువుగా పేర్కొనుచున్నారు. వాస్తవముగా ఆ శ్రీకృష్ణుడే జగద్గురువు. అట్టి వాసుదేవ భగవానుని నేను నమస్కారపూర్వకముగా ధ్యానించుచున్నాను. ఈ మాయ ఆ స్వామి ఎదుట నిలువజాలదు. ఇది ఎల్లప్పుడూనూ ఆ స్వామికి భయపడుచుండును. కానీ ఈ జగత్తునందలి అజ్ఞానులు ఆ పరమాత్మ యొక్క మాయచే మోహితులై ఇది నేను, ఇది నాది అనగా అహంకార మమకారము అను భావముతో పరస్పరము ద్వేషించుకొనుచుందురు. నారద, ద్రవ్యము అనగా పృథివ్యాది పంచభూతములు, కర్మలు, కాలము, స్వభావము, ప్రాణులు మొదలగునవి అన్నియును వాస్తవముగా భగవంతుని కంటే భిన్నమైనవి కావు. ఇవి అన్నియును భగవత్ స్వరూపములే. వేదములు శ్రీమన్నారాయణుని ప్రతిపాదించుచున్నవి. దేవతలు ఎల్లరునూ ఆ వైకుంఠవాసుని అంగముల నుండియే ఉద్భవించిరి. లోకములన్నీయును ఆ శ్రీహరి చేతనే వ్యాప్తములై ఉన్నవి. క్రతువులన్నింటి ద్వారా శ్రీ మహావిష్ణువే ఆరాధింపబడుచున్నాడు. శ్రీమన్నారాయణుని పొందుటకే ఉపాసనాత్మక యోగములన్నీయును ఆచరింపబడుచున్నవి. సకల తపశ్చర్యల లక్ష్యము ఆ పరమపురుషుడే. జ్ఞాన సాధనలు అన్నీయును ఆ పురుషోత్తముని జేరుటకే. సాధ్య సాధనములన్నింటి యొక్క పరమావధి ఆ దేవదేవుని పొందుటయే. ఆ పరమాత్మ ద్రష్ట నియామకుడు, సకల ప్రాణులకును ఆత్మయైనవాడు, నిర్వికారుడు. నేను ఆయన చేతనే సృష్టింపబడి తిని, ఆయన దృష్టి చేతనే ప్రేరణ పొంది తత్సంకల్పానుసారమే ఈ లోకములను సృజించుచున్నాను. ఆ పరమాత్మ త్రిగుణాతీతుడు, అనంతుడు. అయినను అతడు లోకముల యొక్క సృష్టి స్థితి లయముల కొరకే మాయ ద్వారా సత్వరజస్తమో గుణములను అనగా త్రిగుణములను స్వీకరించెను. జీవుడు తాను నిత్యముక్తుడే అయినను ఈ మూడు గుణములను ఆశ్రయించియే శరీరము, జ్ఞానేంద్రియములు వాటి కార్యకలాపముల మాయలో చిక్కుకొని కార్య కారణ కర్తృత్వముల అభిమానముచే బంధింపబడుచున్నాడు. నారదా, ఇంద్రియాతీతుడైన భగవంతుడు ఈ మూడు గుణముల చేత కప్పబడియుండును. ఆ కారణముననే ఆ పరమాత్మ యొక్క నిజస్వరూపము లోకమునకు గోచరింపదు.
కేవలము గుణములే కనబడుచుండును. కావున లోకులు పరమాత్మను ఎరుగజాలరు. వాస్తవముగా నాకును ఈ జగత్తునకును ఆ పరమపురుషుడే ఏకైక ప్రభువు. మాయాధీశుడైన భగవంతుడు తాను ఒక్కడే అయినను పెక్కు రూపములను దాల్చు సంకల్పముతో తన యందు తన ఇచ్ఛచేలీనమయ్యున్న కాలమును వేరువేరు జీవుల కర్మాశయములను వారి వారి స్వభావములను సృష్టిహేతువులుగా స్వీకరించెను. భగవంతుని శక్తి ప్రభావమున కాలము మూడు గుణములచే సంక్షోభమును కలిగించెను. స్వభావము రూపాంతరములకు కారణమయ్యెను.
కర్మ మహత్తత్వమును ఉత్పన్నము గావించెను. రజోగుణము సత్వగుణము వృద్ధి చెందుట వలన వికారమును పొందుచున్న మహత్తత్వము నుండి తమోగుణ ప్రధానమైన వికారము ఉత్పన్నమయ్యెను.
దాని నుండి ద్రవ్య జ్ఞాన క్రియారూపములు ప్రకటమయ్యెను. ఇది అహంకారముగా చెప్పబడినది. ఈ అహంకారము మూడు విధములుగా ఆగును. సాత్వికాహంకారము వైకారికము అనియు, రాజసాహంకారము తైజసము అనియు, తామసాహంకారము తామసము అనియు వ్యవహరింపబడెను.
నారదా, ఇవియే క్రమముగా జ్ఞానశక్తి, క్రియాశక్తి, ద్రవ్యశక్తి ప్రధానములు అయ్యెను.
పంచమహాభూతముల కారణరూపమైన తామసాహంకారమునందు వికారము ఏర్పడినప్పుడు దాని నుండి ఆకాశము ఉత్పన్నమాయెను. ఆకాశము యొక్క తన్మాత్ర శబ్దగుణమయ్యెను. ఈ శబ్దము ద్వారానే ద్రష్ట అనగా దృశ్యము అవగతమగును. ఆకాశమునందు వికారము ఏర్పడినప్పుడు దాని నుండి వాయువు ఉత్పన్నమయ్యెను. దాని గుణము స్పర్శ. ఆ వాయువు శబ్దగుణముతో కూడా మిళితమయ్యుండును. ఇంద్రియములయందు స్ఫూర్తి, శరీరమునందు జీవనశక్తి, ఓజస్సు, బలము అనునవి ఈ వాయువు యొక్క రూపములే. కాల కర్మ స్వభావము వలన వాయువునందు కూడా వికారము ఏర్పడెను. దాని నుండి తేజస్సు ఉత్పన్నమాయెను. దాని గుణము రూపము. ఆకాశవాయువుల గుణములైన శబ్దస్పర్శలు కూడా ఈ రూపగుణముతో మిళితములై యుండును. తేజస్సు యొక్క వికారము నుండి జలము ఉత్పన్నమయ్యెను. దీని గుణము రసము. దీని యొక్క కారణతత్వగుణములైన శబ్ద స్పర్శ రూపములు దీనితో అనగా జలముతో కలిసియుండును. జలము యొక్క వికారము వలన పృథ్వీ ఉత్పన్నమయ్యెను. దీని గుణము గంధము. శబ్దస్పర్శ రూపరసములు అను నాలుగు గుణములు కూడా ఇందు కలిసియుండును. వైకారికము అనగా సాత్వికాహంకారము నుండి మనస్సు మరియు పది ఇంద్రియముల యొక్క అధిష్టాన దేవతల ఉత్పత్తి జరిగెను. వారి పేర్లు వరుసగా దిక్కులు, వాయువు, సూర్యుడు, వరుణుడు, అశ్విని కుమారులు, అగ్ని, ఇంద్రుడు, ఉపేంద్రుడు, మిత్రుడు, ప్రజాపతి. తైజసము నుండి అనగా
రాజసాహంకార వికారము నుండి శ్రోత్రము,
చర్మము, నేత్రము, జిహ్వ, నాసిక అను ఐదు జ్ఞానేంద్రియములు, అట్లే వాక్, పాణి, పాద, పాయూపస్థలు అను కర్మేంద్రియములు ఉత్పన్నములయ్యెను. వాటితో పాటు జ్ఞానశక్తి రూపమైన బుద్ధి, క్రియాశక్తి రూపమైన ప్రాణము కూడా తైజసాహంకారము నుండియే ఉద్భవించెను. బ్రాహ్మణ శ్రేష్ఠ నారద, ఈ పంచమహాభూతములు, ఇంద్రియములు, మనస్సు, సత్వాది త్రిగుణములు పరస్పరము సంఘటితము కానంతవరకు విషయభోగములకు సాధన రూపమైన శరీరము నిర్మింపబడుటకు సమర్థము కాకుండెను. భగవంతుడు తన శక్తి ప్రభావము చేత ఈ తత్వములను ప్రేరేపించినప్పుడు అవి పరస్పరము ఒకదానితో మరి ఒకటి కలిసిపోవును. అప్పుడు కార్యకారణ భావములను స్వీకరించి వ్యష్టి, సమిష్టి రూప, పిండ, బ్రహ్మాండములను రచించుటకు వీలుపడును. బ్రహ్మాండ రూపమైన అండము ఒక వెయ్యి సంవత్సరముల వరకు జలములలో నిర్జీవముగా పడియుండెను. పిమ్మట కాలకర్మ స్వభావములను స్వీకరించి భగవానుడు దానిని జీవింపజేసెను. అనగా తానే జీవరూపమున అందు ప్రవేశించెను. అందుకే జీవయతీతి జీవః అని చెప్పబడినది. ఆ అండమును ఛేదించి భగవానుడే విరాట్ పురుషుడుగా ఆవిర్భవించెను. ఆ విరాట్ పురుషుడు వేల కొలది ఊరువులు, పాదములు, భుజములు, నేత్రములు, ముఖములు, శిరస్సులతో శోభిల్లుచుండెను. విద్వాంసులు ఉపాసన కొరకై ఆ విరాట్ పురుషుని అంగములయందే సమస్త లోకములను అందలి వస్తువులను కల్పన చేయుదురు. ఆ విరాట్ పురుషుని నడుమునకు క్రింది భాగమున గల అవయవములయందు పాతాళాది ఏడు అధోలోకములను, నితంబమునకు పైభాగమున గల అంగములయందు భువర్లోకము మొదలకుని సత్యలోకము వరకు ఏడు ఊర్ధ్వలోకములు కల్పించెదరు. ఆ విధముగా వారు తమ ఉపాసనలను కొనసాగింతురు. ఆ విరాట్ పురుషుని ముఖము నుండి బ్రాహ్మణులు, బాహువుల నుండి క్షత్రియులు, ఊరువుల నుండి వైశ్యులు, పాదముల నుండి శూద్రులు ఉద్భవించిరి. నారదా, పరమాత్మ పాదముల నుండి కటి ప్రదేశము వరకు, పాతాళలోకము నుండి భువర్లోకము వరకు ఏడు అధోలోకములు మరియు భూలోకము కల్పింపబడినది. నాభియందు భువర్లోకము, హృదయమునందు స్వర్లోకము, వక్షస్థలమున మహార్లోకము ఉన్నట్లు కల్పింపబడెను. ఆ విరాట్ పురుషుని కంఠసీమయందు జనలోకము, స్తనద్వయమునందు తపోలోకము, మూర్ధస్థానమునందు బ్రహ్మకు నివాసస్థానమైన సత్యలోకము కలవు. ఆ విరాట్ పురుషుని నడుము భాగమునందు అతలము, తొడలయందు వితలము, మోకాళ్లయందు శుద్ధమైన సుతలము, పిక్కలయందు తలాతలము కల్పింపబడినవి. చీలమండలయందు మహాతలము, ముంగాళ్లయందు రసాతలము, అరికాళ్లయందు పాతాళము అను లోకములు గలవు. విరాట్ పురుషుని యొక్క అంగములయందు మరొక విధముగా ముల్లోకములును కల్పింపబడినవి. దాని ప్రకారము ఆయన పాదములు భూలోకముగా, నాభిని భువర్లోకముగా, శిరస్సును స్వర్లోకముగా కల్పింపబడినవి. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ద్వితీయ స్కంధమునందు ఐదవ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.